అన్ని వర్గాల ప్రజల్లో వెలుగును నింపిన వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు మాజీ మంత్రి హరీష్ రావు. పటాన్ చెరువులోని కొల్లూరులో నిర్వహించినటువంటి అంబేద్కర్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకోవడం అంటే పూలదండలు వేయడం కాదని, ఆయన బాటలో నడవడమే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే కారణమని తెలిపారు. ప్రపంచంలోనే భారత్ ప్రజాస్వామ్య దేశంగా కొనసాగుతుందంటే దానికి కారణం అంబేద్కర్ రాసిన రాజ్యాంగమేనని స్పష్టం చేశారు మాజీ మంత్రి హరీష్ రావు.
ఈ సమాజంలో మహిళలకు, కార్మికులకు, దళిత గిరిజనులకు, అన్ని వర్గాలకు కూడా ఈరోజు వెలుగు నింపిండు. అందరికీ సమాన హక్కులు ఈ దేశంలో పొందుతున్నామంటే అది అంబేద్కర్ గారి వల్లే అని చెప్పి చెప్పుకోక తప్పదు. అంబేద్కర్ జయంతి జరుపుకోవడం అంటే పూలదండలు వేయడం కాదు, అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడం, అంబేద్కర్ బాటలో నడవడమే ఆయనకు నిజమైనటువంటి నివాళి. నిజంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కూడా అది డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ దయ అని చెప్పుకోక తప్పదు. ఈ దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా కొనసాగుతుందంటే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల అని చెప్పి ఈరోజు మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు.